అందరికీ నమస్కారం అండి. ఫ్రెష్ ఫ్రెష్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఎల్ఓసి క్రాస్, అదే సీజ్ why cease fire violation అనేది వాళ్ళు పాటించలేదని, అది కేవలం భారత్కు మాత్రమే వర్తిస్తుంది, వాళ్ళకు వర్తించదు. ఎందుకు? వాళ్ళు అమెరికాకి బిగ్గెస్ట్ వెపన్ డీలర్స్ వాళ్ళు. ఎఫ్ సిక్స్టీన్ ఎవరిది? అది అమెరికాది. రేపొద్దున యుద్ధం జరిగి ఎఫ్ సిక్స్టీన్ గిన కూలిపోయింది అనుకో, అమెరికా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది ఎఫ్ సిక్స్టీన్, కూల్చింది ఎవరు? భారత్ వాళ్ళు. కాబట్టి వాళ్ళ స్టాక్స్ పడిపోతే మన స్టాక్స్ పెరుగుతాయి, బిజినెస్. అందుకోసమే ట్రంప్ మామ ఏం చేసిండు, మోడీకి కాల్ చేసి వారు స్టాప్ చేయనండు. మోడీ ట్రంప్ బెస్ట్ ఫ్రెండ్స్. దేశం ఏంది ఏంది దేశం అని మాట్లాడుతున్నావు నువ్వు? దేశం కాదు, ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి ఆపినారు. ఆ, వాళ్ళు కొడతారు. ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు. మళ్ళీ సరెండర్ అయింది ఎవరు? నువ్వు, వాళ్ళు కాదు. అర్థమైందా? అందుకోసం వాళ్ళు సీజ్ ఫైర్ వయలేషన్ చేస్తారు. నువ్వు చేయకూడదు. నువ్వు డిఫెన్సివ్ ఉండాలా, అఫెన్సివ్ కాకూడదు. ఎందుకంటే ట్రంప్ చెప్పినాడు, ట్రంప్ మామ మన పిఎం మోదీ గారు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి. మరి దేశం అంటే ఏంది? దేశం లేదు, ఏం లేదు, ఫ్రెండ్షిప్ ఉంటుంది. వెళ్ళి మీ ఫేక్ వీడియోలు సర్క్యులేట్ చేసుకోండి, చౌకీదారులు పనులు చేయండి. చెప్పిండే కదా మన పిఎం మోడీ, మన చౌకీదారులని, చౌకీదారులుగా పనిచేయండి. వాళ్ళు కొడితే కొట్టించుకోండి, తిరిగి కొట్టమాకండి. బాయ్.